హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే ఏంటి, అసలు ఆ ఫెస్టివల్ని ఎవరెవరు చేసుకుంటారు, అసలు మా చర్చ్లో ఆ ఫెస్ట్ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. Praise Lord everyone. Outdoor decoration చేయడానికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే మేమందరం వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి వెళ్ళగానే చర్చ్కి బ్యానర్ కట్టేసి డెకరేషన్ స్టార్ట్ చేసి సెక్షన్ అక్క మొత్తం చర్చ్ అంతా క్లీన్ చేసింది. ఈలోగా మన వాళ్ళందరూ చెరుగడ్డలు ఇవన్నీ కలిపి బయట డెకరేషన్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ స్తంభానికి తాడు కడుతున్నాను చూడండి, ఈయన ఒక ఏవో గారు. కానీ సంఘ విషయానికి, సంఘ పరిచర్య విషయానికి వచ్చేసరికి అసలు పదవులు అవన్నీ పక్కన పెట్టి చాలా మంచిగా కలిసిపోతారనమాట. బయటికి చెరుగడ్డలు కట్టిన తర్వాత ఆ చెరుగడ్డలు వాళ్తూ అవుట్లుక్ చూడండి ఒకసారి. This is the outlook for harvest festival. ఇలా అవుతుండగానే మధ్యలోనే సాంగ్స్ చూసి పాడడానికి పేపర్స్ కూడా వచ్చేసినాయి అనమాట. ఈ తమ్ముడు ఇండోర్లో మిగిలిపోయిన కొద్ది డెకరేషన్ ఉంటే అది చేస్తున్నాడు అనమాట. మా యూత్ అందరూ కూడా బయట స్టాల్స్ పెట్టడానికి రాడ్స్ అవి ఫిక్స్ చేస్తున్నారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, because time లేదు కాబట్టి వెంట వెంటనే గాబరా గాబరాగా అన్నీ అరేంజ్ చేస్తున్నారు అనమాట. అసలు హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే ఏంటి అనుకుంటున్నారా? హార్వెస్ట్ ఫెస్టివల్ అంటే దీన్ని కానుకల పండుగ అంటారు, అలాగే కృతజ్ఞతార్పణల పండుగ అని కూడా అంటారనమాట. ఈ పండుగను ఎవరెవరు చేసుకుంటారంటే సిబిఎం చర్చ్ వాళ్ళు చేసుకుంటారు. అంటే బాప్టిస్ట్, లూథరన్, సిఎస్ఐ ఇలాంటి సంఘాలన్నీ చేసుకుంటాయి అన్నమాట. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలు జనాంగంకి ఏడు పండుగలు కలదు. ఏడు పండుగల్లో ఒక పండుగ అర్పణల పండుగ, అలాగే కానుకల పండుగ అనమాట. ఇదంతా లేవ్యాకాండం చదివినట్లయితే మీకు అందరికీ అర్థమవుతుంది అనమాట. ఆచార రూపంగా కాదు కానీ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మనల్ని కాచి కాపాడాడంటే ఆయన ఇచ్చితమైన కృపా బాహుల్యం మాత్రమే. సో వాటిని మనం తలపోసుకొని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ పండుగను చేసుకుంటాము. అదే మూల కారణము. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలు అదే చేశారు. ఎగ్జాంపుల్, మనం చాలా దిక్కులకు వెళ్తూ ఉంటాం. నువ్వు వెళ్ళు ప్రతి స్థలం నుండి నేను నిన్ను మరలా రప్పించదును అన్న వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఎక్కడికి వెళ్తున్నా సరే రిటర్న్ మన ఇంటికి తీసుకుని వస్తున్నాడు సురక్షితంగా. సో అంత సురక్షితంగా మనం ఇంటికి వచ్చామంటే ఆయన దేవుడిచ్చిన కృప మాత్రమే. ఆ కృపను తలపోసుకుని మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పండుగను చేసుకోవాలి. ఇందుబట్టి అలనాడు ఇశ్రాయేల్ ప్రజలు తనకు కలిగిన వాటన్నిటిలోని కూడా తీసుకుని వచ్చి ఆయన సన్నిధిలో అర్పణలుగాను బలిగాను అర్పించాడు. This is the behind of making harvest festival. ఒకసారి అన్నం చూడండి, పని చేయకుండానే తలపా కట్టేస్తున్నాడు. మమ్మల్ని గైడ్ చేస్తూ వాక్యంలో నడిపిస్తున్న ఫాస్ట్ గారు ఈయనే. సో మొత్తానికి స్టాల్స్ పెట్టడానికి స్టాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో దీని అవుట్లుక్ ఒకసారి చూసేద్దాం రండి. ఇదనమాట అవుట్లుక్. స్టాల్స్ పెట్టుకోవడానికి ఇదే అవుట్లుక్. స్టాల్స్ పని అయిపోయింది కాబట్టి కూర్చోనికి ఇంకా చైర్స్ సర్దిడమే. ఈలోగా చర్చిలో అక్క మాప్ పెట్టేస్తుంది అనమాట. ఇదనమాట మా చర్చ్, చూడండి ఎలా ఉందో.
సో అది అవుతుండగానే బయట మామయ్య వాళ్ళు ఇంకా అన్న వాళ్ళందరూ కలిసి చైర్స్, మిగిలిపోయిన చైర్స్ని ఫ్రంట్ డోర్ దగ్గర ప్లేస్ చేస్తూ ఉన్నారు. కాజ్ చర్చ్కి బయట కూర్చుని కూర్చోనీకి అసలు ప్లేస్ సరిపోవట్లేదు, అందుకోసం చైర్స్ కూడా ఎక్కువ అరేంజ్ చేస్తున్నాం అనమాట ఈసారికి. సో అవన్నీ కూడా మామయ్య వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. ఇంకా మొత్తం అయిపోయింది, ఫ్రీగా ఉందామనేసి వీడియోలోకి రండి అన్న అంటే అందరూ కూడా వీడియోలోకి వచ్చారు. వీళ్ళు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు వీడియోస్ విషయంలో, వాటిల్లో చర్చ్ యాక్టివిటీస్లో కూడా చాలా మంచిగా ఉంటారు. నాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా అంతా అయిపోయింది, భోజనాలు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి భోజనాల సెక్షన్ దగ్గరికి వెళ్ళాము. సో అక్క వాళ్ళు వాళ్ళు వాళ్ళకి చేసు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మంచిగా భోజనాలు ప్రిపరేషన్ అయిపోతుంది. ఈ అన్న అయితే చికెన్ కడిగేసి డ్రమ్లో ప్లేస్ చేసుకుంటా ఉన్నాడు. అగ్గు నిల్చున్నాడు కదా, ఆయన వంట మాస్టర్. సో ఈ వంటలన్నీ కూడా వండుతుంది అతనే. సో ఈ వంటలన్నీ కూడా సంఘస్థులకు మాత్రమే. ఈరోజు పండుగలో ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరికీ ఇది. సో this is అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి చర్చికి రావాలి కాబట్టి తిన్నీకి వెళ్ళిపోయాం. సో అన్న వాళ్ళం అందరం కలిసి తినడానికి వెళ్ళి టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా చర్చికి రావాలని చెప్పి గాబరా గాబరాగా అందరం తింటున్నాం అనమాట. ఇది అవుతుండగానే మ్యూజిక్ అన్న వాళ్ళు వచ్చి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అవి సెట్ చేసేసుకున్నారు. సో ఇంకా మా యవ్వనస్తులం అందరం కూడా త్వరగా వచ్చేసి పాటలు పాడడం మొదలెట్టాము. ఇప్పుడు మా చర్చ్లో స్టాల్స్ అవి ఎలా ఓపెన్ అవుతాయో చూద్దాం రండి. మొదటగా తెచ్చుకున్న స్టాల్స్ అంటే స్వీట్స్, హాట్స్ అన్నీ కలిపి సంఘస్థులు తెస్తారు. సో వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన ప్లేసెస్లో ప్లేస్ చేస్తారనమాట. ప్లేస్ చేసుకున్న తర్వాత దైవజనులు ప్రార్థన చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఒక పదిహేను రూపాయలు ఎట్టి ఒక థింగ్ తయారు చేస్తే వాళ్ళకి ఒక పద్దెనిమిది రూపాయలు ఆరు ఇరవై రూపాయల లాగా వాళ్ళకి ఒక రేట్ని ఫిక్స్ చేస్తారు. ఇదిగోండి మా దైవజనులు ఇక్కడ వాటికి రేట్ ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఆ రేట్ ఫిక్స్ చేసిన తర్వాత ప్రార్థన చేసి సంఘస్థుల్లో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ చేత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరి చేత రిబ్బన్ కటింగ్ చేయించేస్తారు, ఎందుకంటే ఎవరు బాధపడకూడదని చెప్పి. అది అయిపోయిన తర్వాత ఇంకా సంఘస్థులందరూ కూడా వెళ్ళి ఆ స్టాల్స్ దగ్గర అమౌంట్ ఇచ్చి తీసుకొని ఆ యొక్క థింగ్స్ని కొనుక్కోవాలన్నమాట. అది కొనుక్కునేటప్పుడు ఒక పెద్ద మినీ హెవెన్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికే వచ్చి ఉంటారు. చర్చిలో ఎవరు కూర్చోరు ఆ టైంలో. ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి ప్రతి ఒక్క థింగ్ ఎవరెవరు ఏదేదైతే పెట్టారో అన్నీ కొనుక్కొని అన్నిటినీ ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా పంచిపెట్టేటోళ్ళు ఉన్నారు. చూడండి ఇక్కడ ఒక్కొక్కరు ఎలాగైతే గ్రూప్ గ్రూప్గా నిల్చొని తింటూ ఉన్నారో. ఇంకా చాలామంది రావాల్సి ఉంది. వాళ్ళు వచ్చేటప్పటికల్లా నేను వీడియో షూట్ చేసేసాను. సో వీడియోలో కొంతమందే కనబడ్డారు, నేను ఏం చేయలేను. ఇదిగోండి ఇదే మా యూత్ వాళ్ళు పెట్టిన స్టాల్, అంటే పప్పాయ ఇవన్నీ పెట్టారు.
ఈ అన్న చూడండి, అన్న కొనుక్కో అంటే ఆల్రెడీ కొనుక్కున్నాను చూడరా తమ్ము అని చెప్పి నాకు చూపిస్తూ ఉన్నాడు. అక్క పాపం చాలా సిగ్గుపడిపోతుంది వీడియోలో చూడమంటే, నవ్వుతూ ఉంది. సో మా సంఘస్థులు, స్త్రీలు వీళ్ళందరూ కలిపి మంచిగా చాలా ఎంజాయ్ చేస్తూ అమ్ముతారు. ఇది ఇలా అయిపోయిన తర్వాత అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సండే స్కూల్ టీచర్ గారు సండే స్కూల్ పిల్లల చేత ఒక డ్యాన్స్ వేయించారు. సో ఎటువంటి రూడ్గా లేకుండా చాలా డీసెంట్గా జరిగింది ఆ డ్యాన్స్. నెక్స్ట్ ఇంకా దైవజనులు వాక్యం, వర్షిప్ ఇవన్నీ జరిగాయి. ఇదేనండి మా యొక్క సంఘము, చాలా ముద్దుగా ఉంది కదా. ఈ అక్క వచ్చేసి మా చిన్నప్పుడు మాకు Sunday school teacher. Sunday school teacher అనే దానికన్నా ఒక బెస్ట్ గాస్పల్ సింగర్ అని చెప్పడం బెటర్. అక్కకి పెళ్ళి అయిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయింది. రిటర్న్ రావడంతో అక్కకు స్పెషల్ సాంగ్ ఇచ్చారు. వచ్చిన వాక్యోపదేశులు ఇతనేనండి. అదిగోండి మధ్యలో మెరూన్ కలర్ షర్ట్ వేసుకుంటున్నారు కదా, ఆయన వాక్యోపదేశులు. ఆయన మంచిగా వాక్యం చెప్పారు చాలా బాగా. సంఘస్థులు అందరూ కూర్చొని అతనికి సన్మానించారు. ఆ ప్రార్థనలో మా సంఘస్థులందరూ చూడండి ఎంత లీనమై ఇదైతే ఉన్నారో, చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. పాస్టర్ గారు ఏది చెప్తే అదే అన్నట్టుగా. నిజంగా బాప్టిస్ట్ సంఘం అంటే బాప్టిస్ట్ సంఘంలా ఉండదు, చాలా మంచిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మంచిగా ఉంటుంది అనమాట. ఇతనేనండి మా దైవజనులు రెవరెండ్ are Shyamalarao గారు. చాలా మంచిగా మమ్మల్ని వాక్యానుసారంగా నడిపిస్తూ ఉంటారు. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా యవనస్తులు అండ్ సంఘస్థులు కలిపి దైవజనులతోని ఫొటోస్ దిగడం జరిగిందనమాట. ఎందుకంటే డెకరేషన్ బాగుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగాము. సో చాలా బాగా అనిపించింది ఈ సంవత్సరం కానుకల పండుగ. ఇది అయిపోయిన తర్వాత ఇంకా బయట భోజనాలకు వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు. భోజనాల దగ్గర మా యవనస్తులు చాలా సాయం చేశారు. సో ఇదేనండి harvest festival D N A memorial Telugu Baptist చర్చ్లో ఎలా జరుగుతుందో చూపించేసా. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత అన్నీ పైకి సర్దేసి ఇంకా మా యవనస్తులందరం ఇంటికి వెళ్ళిపోయాం. ఈ పండుగ వాతావరణం చూసాక మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తా. అంతవరకు ప్రైజ్ the lord.